మరి నా సాక్ష్యం ఏంటంటే, నేను రెండు వేల పదకొండులో మరి మేము అన్యురాలమండి. మరి చెప్పాలి కదా, చెప్పకుండా నా సాక్ష్యం తెలియదు కదండి ఎవరికైనా. అయితే మా తల్లి రక్షించబడ్డదండి, మా అత్తగారు కూడా రక్షించబడిందండి దేవుడి కృపను బట్టి. మరి ఇక్కడ ఒక సంబంధానికని వచ్చి అయ్యగారు వచ్చారండి. అయ్యగారు వస్తే ఇక్కడ ఇద్దరు ముసలమ్మలు ఉన్నారమ్మా, వాళ్ళ కోసం మీరు వెళ్తారని అయ్యగారిని అడిగితే అయ్యగారు మా ఇంటికి తీసుకొచ్చారనమాట అండి. వేరే ఆయన తీసుకొస్తే నేను అప్పుడు అన్యురాలండి, పూజలు చేసుకుంటూ ఉంటున్నానండి. మా అమ్మమ్మ కోసం వచ్చారనమాట అండి ఈ దైవజనులు. వచ్చి మరి మాట్లాడారు. మాట్లాడితే నన్ను పిలిచారండి. నేను రానండి అయ్యగారు, నేను పూజలు చేసుకుంటామని, మాకు నోములు ఉన్నాయని చెప్పానండి. చెప్తే సరేనమ్మా అయితే నువ్వు వచ్చి ఒక వారం కూర్చోమన్నారండి. అయితే నేను రెండు వారాలు మూడు వారాలు కూడా కూర్చోలేదండి. నేను పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడి మరి ఆ వారం నేను వచ్చి కూర్చుంటే మరి దేవుడు అంతా నాతో మాట్లాడాడండి. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. ఒకప్పుడు మేము ఎందుకు పనికిరానంటే వాళ్ళు దేవుడు ఎంత గొప్ప ఘనతనిచ్చాడంటే, ఎంత సౌభాగ్యం ఇచ్చాడంటే దేవుడు కృపే. తల్లిదండ్రులు అందరికీ ఆస్తి ఇస్తారు, నా దేవుడైతే మా రెక్కలకి శక్తినిచ్చి మేము ఈ గృహం కట్టుకోగలిగాం. ప్రభువా, నేను ఈ గృహం కడతానా లేదా అని నేను అనుకునేదాన్ని. మేము ఇలాగే ఉంటామా తండ్రి నేను అనుకునేదాన్ని. కానీ నా దేవుడు నా బిడ్డలు హెచ్చించాడు, నన్ను హెచ్చించాడు, ఈ గృహాన్ని ఇచ్చాడు దేవుడు. ప్రభా నాకంటూ గృహం ఇస్తే మరి అయ్యగారు ఈ కొంపు నుండి ఆ కొంపకి మరి సేవకి వెళ్తున్నారు. ప్రభా నువ్వు నాకంటూ గృహం ఇస్తే నీ సన్నిధికి నేను ఇచ్చేస్తాను తండ్రి అని నేను దేవుడిని అడిగాను. ఆ రోజు మరి దేవుడు నాకు ఇంత హాలు ఇచ్చాడు, మరి గృహం ఇచ్చాడు. దేవుడికి మహిమ కలుగును గాక. మరి మేము హైదరాబాద్ వెళ్ళామంటే మేము చాలా కష్టాలు పడ్డాం. కష్టాల్లో వచ్చి మేము నలిగి నలిగి ఇలా ఉన్నాం. మేము ఏదో వెళ్ళిపోయి వచ్చేసి సంపాదించుకునేది కాదు మాదైతే. మేము వెళ్ళి మూడు సంవత్సరాలు అయితే చాలా నరకం చూసాము. స్నానం చేయడానికి ఉండేది కాదు, బాత్రూమ్కి వెళ్తానికి ఉండేది కాదు, చాలా ఇబ్బంది పడ్డాం. పిల్లలు అట్టుకుని మేము గుడిసెలు అంటూ తిరిగాం. మేము ఇక్కడ అయ్యగారు సువార్త సేవకైతే ఎలా తిరిగారు, మేము అక్కడ మూడు సంవత్సరాలు అదే రీతిలో తిరిగాం. మేము అక్కడ ఇక్కడ రెండు నెలల పాటు మా అమ్మగారి ఇంట్లో ఉన్నాం. మేము సార్లు వస్తున్నారని మమ్మల్ని మా అమ్మ దాచిపెట్టేది మమ్మల్ని. ఆ రీతిలోంచి మేము ఈ రీతిలోకి వచ్చిన మనం దేవుడు కృపను బట్టి మరి మేము సంపాదించిన టైంలో మరి ఒక దుష్టుడు వచ్చి మరో బంధు దోచుకుపోయాడు. అయినా సరే దేవుడు బాధపడద్దు, నేనున్నానని దేవుడు ధైర్యం ఇచ్చాడు. డబ్బు పోయిన సంవత్సరానికి మరి దేవుడు గొప్పగా నా బిడ్డ చిన్న బిడ్డకి వివాహం జరిగించాడు. దేవుడు మహాకృపను బట్టి మరి నా బిడ్డ ఇప్పుడు ఇంకా చదువుకుంటున్నాడు. ఎన్నో మాటలు, ఎన్నో అవమానాలు అయినప్పటికీ దేవుడు మమ్మల్ని కృపలో ఉంచినందుకు దేవుడికి మహిమ కలుగునుగా. మేము ఇక్కడ ఇలా గృహం పెట్టుకుని ఇలా ఆరాధన చేస్తాం నేను అసలు అనుకోలేదు. పరిశుద్ధాత్మ దేవుడికి మహిమ కలుగునుగా. ఆయన నడిపించాడు.
ఆయన కృప ఇదంతా. మరి మరి చిన్న కోడలు మరి గర్భ గర్భఫలంతో ఉంది. అమ్మ కోసం ప్రార్థన చేయండి. నా పెద్ద కుమారుడు జాబ్ కోసం సిద్ధంగా ఉన్నాడు. నా బాబు కోసం ప్రార్థన చేయండి. ఈ సమయం ఇచ్చిన నా తల్లిదండ్రులకి, నా దేవుడికి, సహోదరులకి నా కృతజ్ఞత ఆస్తులు. చెప్పాలంటే ఇంకా చాలా సాక్ష్యం ఉంది, కానీ మళ్ళీ సమయం వచ్చినప్పుడు మళ్ళీ పంచుకుంటాను మీ అందరితోటి. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
అద్భుతమైన సాక్ష్యం ఇచ్చిన.